Friends, chalaki Sujji వ్లాగ్స్కి స్వాగతం. ఎప్పుడు ఆకుకూరలు ఒకేలా కాకుండా మెంతికూరని ఇలా డిఫరెంట్గా మసాలా వేసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లోనికి పల్లీలు వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన పల్లీల్ని పక్కన పెట్టేసి అదే బాండీలోన కొద్దిగా ఆయిల్ వేసేసి వెల్లుల్లిపాయలు అలానే మనం తుంచి పెట్టుకున్న మెంతికూరని వేసేసి మనం కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది మంచిగా మొత్తం ఫ్రై అయిపోయి ఇది మొత్తం దగ్గరికి అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ తర్వాత ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మసాలా దినుసులు అలానే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇలా ఫ్రై అయిపోయాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఆనియన్స్ అలానే మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్న టమాటాలని దీంట్లోకి వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 3 చిన్న టమాటాలు తీసుకున్నాను. మీరు కూడా మెంతికూర తీసుకున్న దాన్ని బట్టి వేసేసుకోండి. అలానే ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని అలానే కొద్దిగా చికెన్ మసాలా వేసేసుకొని దగ్గరికి మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు మొత్తము ఇలా గుజ్జు గుజ్జు అయిపోయేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా మెత్తగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు పల్లీల్ని మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లోకి వేసేసి కొద్దిగా వాటర్ కలిపేసుకొని ఇలా మొత్తం కలుపుకొని దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలేంతవరకు చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసేసుకున్న మెంతికూర వేసేసుకొని మరి కొన్ని నీళ్ళు యాడ్ చేసేసుకొని మళ్ళీ మొత్తం దగ్గరికి అయిపోయి ఆయిల్ పైకి తేలితే రెడీ. మన మెంతి కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.